రెడ్డి గారు ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తూ ఉంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ వాళ్ళకి కానీ, జనసేన వాళ్ళకి కానీ, ఇంకితర వాళ్ళకి కానీ ఎక్కడ కూడా గోరంత విమర్శించడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా దెబ్బకొట్టాలో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా బురద జల్లాలన్న ఆలోచనలో ఏం చేస్తున్నారంటే మానసికంగా కొంత క్షోభ తీసుకురావడానికి ఇంట్లో వాళ్ళు ఫోటోలు పెట్టి భారతమ్మ గారిది కావచ్చు, లేకపోతే విజయమ్మ గారిది కావచ్చు, లేకపోతే రోజు రోజమ్మ గారిది కావచ్చు, పార్టీ వాళ్ళది కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, మార్ఫింగ్ చేసి ఈ ఫోటో ఫొటోస్ ఎడిట్ చేసి ఈ రకంగా మరి తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, మరి ఇలాగా పెట్టడం వల్ల నిజంగా వాళ్ళైతే మాన వాళ్ళేంటో మానసిక ఉల్లాసం పొందడానికి తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబానికి కానీ, లేకపోతే పార్టీలో ఉన్నటువంటి రోజమ్మ గారికి కానీ, లేకపోతే ఇతర మహిళలు కానీ ఏ మాత్రం కూడా మరి కూడదని చెప్పేసి ఇంటికి ముక్కు కూడా కూడదు నాకు తెలిసి అయితే. ఇంకా నేను చెప్తా ఉన్నాను, ఈ రోజున మహిళలకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెద్దపీట వేసింది. మరి మహిళల్ని కించపరుస్తూ ఉంది ఈ యొక్క తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకి మరి కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, మంత్రులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, మహిళల్ని ఎంత ప్రోత్సహిస్తూ ఉంటే ఈ రోజున జనసేన వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కూడా ఎంత దిగజార్పు వ్యవహారాలు ఏ పార్టీలో చూడలేదు. నిజంగా మనం చూస్తూ ఉన్నాం, మహిళ మంత్రి రోజా గారి మీద ఏ విధంగా మనకి సెటర్లు వేసి నిజంగా కళ్ళం నీళ్లు తెప్పించిన మాటలు ఏంటుంటాయి. ఎందుకంటే గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మహిళల మీద ఇటువంటి కామెంట్స్ కానీ, లేకపోతే ఈ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఎవరైతే పార్టీ నాయకులు ఉన్నారో, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరు కూడా ఇటువంటి పరిస్థితుల్లో మహిళల మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది ఎక్కడ కూడా మనం చూడలేదు. ఇవాళ చూస్తా ఉన్నాం, ఇవాళ నిజంగా దసరా జరుగుతూ ఉంది, నవరాత్రి నా మనం నవరాత్రులు నవరాత్రులు జరిగే టైంలో నిజంగా ఏం చేస్తామంటే ఇప్పుడు మహిళలు చాలా పవిత్రమైనటువంటి దినాలు ఇవన్నీ కూడా. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ ఎదవలో ఈ టీ టీడీపీలో ఉన్నటువంటి, జనసేనలో ఉన్నటువంటి ఈ ఎవరైతే ఈ కుట్రల్లో కుతంత్రాలు చేస్తున్నారో రాబోయే కాలంలో వీళ్ళకి పుట్టగతులు ఉండవు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఎవరు పొందటానికి ఇక భారతమ్మ గారియో, లేకపోతే ఉన్నటువంటి విజయమ్మ గారు, లేకపోతే ఈవేళ రోజమ్మయో ఈ యొక్క ఫోటోలు మార్పింగ్ చేసి దీని మీద టాపిక్ డైవర్ట్ చేయడానికి టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈ విధంగా టీడీపీలో ఉన్నటువంటి దరిద్రగుట్టు యాదవులు, జనసేనలో ఉన్నటువంటి కొంతమంది వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే టాపిక్ డైవర్ట్ చేయడానికి, అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలని ఎవరికి కూడా అంద అదే మామూలుగా చెప్పుకోకుండా వీలు లేకుండా ఇటువంటి ఇటువంటి విషయాల మీద చర్చించుకునే విషయానికి వీళ్ళందరూ కూడా దారి తీయడం. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమవ్వదు, ఇదన్నీ ప్రజలందరూ కూడా తెలుసు. ప్రజలు భారతమ్మ గారు ఎలా ఉంటారు, విజయమ్మ గారు ఎలా ఉంటారు, రోజా ఎలా ఉంటుంది, ఈ జగన్మోహన్ రెడ్డి గారిలో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేస్తున్న మహిళలు ఏ విధంగా పనిచేస్తున్నారనే ప్రతి విషయం ప్రజలకు అందరికీ తెలుసు. భారతదేశంలో సా సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి దేశం మంది. మహిళల్ని ఎక్కడైతే గౌరవిస్తారో ఆ పార్టీ కానీ ఆ యొక్క సంఘ సమాజంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని ఇంతమంది మహిళలకి చట్టసభల్లో పంపించుకుని, అలాగే చైర్మన్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్లుగా, అలాగే అన్ని రకాలైనటువంటి విధిలో ఇవాళ మహిళలను గౌరవిస్తూ ఉంది వైఎస్ఆర్ పార్టీ. మరి నిజంగా చూస్తూ ఉన్నాం గతంలో కూడా, ఇవాళ చూస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే తను ఓన్ చేసుకున్నాడో అప్పటి నుంచి కూడా వేధింపులే కదండి. అందులోంచింది అందులోంచి వచ్చిన ఆవిడే రోజా గారు. ఇంకా చాలామంది అక్కడ వేధింపులు తట్టుకోలేక ఆ మంత్రులు కావచ్చు, అందులో ఎమ్మెల్యేలు కావచ్చు, అప్పుడు గతంలో జరిగినటువంటి ఆ వికృత చేష్టల వల్లే ఎక్కువ మంది మహిళలు వాళ్ళ తల్లికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ భార్యకి కూడా వాల్యూ ఇవ్వని పరిస్థితులు వాళ్ళ ఈ సంఘ సమాజాల్లో ఏ రకంగా తయారైపోయారంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా బురద చల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ఏ రకంగా మనం అసభ్యంగా రాయాలి, వాళ్ళ ఫొటోస్ ఏ విధంగా మార్పింగ్ చేసి వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా అక్రమ వ్యవహారాలు అంటగట్టాలి అనే పరిస్థితుల్లో నిరంతరం కూడా ఈ వికృత ఆలోచనలతో బతుకుతున్నారు ఈ తెలుగుదేశం వాళ్ళు. సోషల్ మీడియా మనం చూస్తున్నాం, నిజంగా ఒక్క కంటెంట్ కానీ ఒక్క మాట కానీ నిజంగా సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు తెలుగుదేశంలో కావచ్చు, జనసేనలో కావచ్చు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి? వాళ్ళ నాయకులే రెచ్చగొడుతూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు రెచ్చగొడుతూ ఉంటారు, లోకేష్ రెచ్చగొడుతుంది, మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని పదవులు ఇస్తూ ఉంటారు. ఇంకో నిజంగా చూస్తూ ఉన్నాం మనం గతంలో మహిళలు నిజంగా తెలుగుదేశంలో మహిళలు ఇప్పుడు బయటకు వచ్చి చెప్తా ఉన్నారు, తెలుగుదేశంలోకి వెళ్ళకండి, అక్కడ మీరు నెగ్గలేరు. నిజంగా మనం అటువంటి మాటలు అటువంటి చేష్టలు మహిళల మీద వేస్తున్నారంటే ఆడికి అమ్మ ఒక అమ్మకి అబ్బకి పుట్టినటువంటి ఎదవలు కాదు.
ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షించాలన్నారు?
కఠినంగా శిక్షించాలండి. అది ఏ పార్టీలో, అది వైసీపీలో ఉన్నా మేము చెప్తున్నాం కదా, ఇవాళ వైసీపీలో ఉన్నటువంటి మనం చూస్తా ఉన్నాం, వైసీపీలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా జగన్ గారు ఇటువంటి చేసి ఉపేక్షించడండి. మనం చూస్తూ ఉన్నాం ఎక్కడైనా ఏదైనా చిన్న మహిళలు కానీ లేకపోతే విద్యార్థులు కానీ ఏదైనా జరిగిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు విత్ ఇన్ సెకండ్లో యాక్షన్ తీసుకుంటున్నారు. మరి వాళ్ళు ఏంటంటే సంకలు గుద్దుకుంటున్నారండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని కానీ లేకపోతే రోజాని కానీ లేకపోతే వైసీపీలో మహిళల్ని విమర్శిస్తూ ఉంటుంటే వాళ్ళ మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతుంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు పవన్ కళ్యాణ్ సంకలు గుద్దుకుంటున్నారు. నిజంగా బాలకృష్ణ చెప్పాడు కదా, నిజంగా బాలకృష్ణ ఏం చెప్పాడు? ఆడపిల్ల కనపడితే ముద్దన పెట్టుకోవాలి, రేపైనా చేయాలి అని చెప్పేసిన చేష్టలండి అవి. అవి ఆ పార్టీలో ఉన్నటువంటి పుట్టుకదులతో వచ్చినటువంటి బుద్ధులు అయ్యి.
అంటే మరో పక్క చూసుకుంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో భార్గవి గారు అంటే ఎవరైతే వైఎస్ భారతి గారు ఉన్నారో ఇప్పటికీ ఏనాడు కూడా పొలిటికల్ స్క్రీన్ మీద కానీ రాజకీయ వేదికలు కానీ కార్యక్రమంలో కానీ కనిపించింది మహిళల పట్ల కూడా ఎంత పైశాచికంగా ప్రవర్తిస్తున్నారా?
నిజంగా భారతమ్మ గారి గురించి చెప్పుకునేటప్పుడు మనం భారత గారి గురించి మనం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కానీ, లేకపోతే ఇంకో కొన్ని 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 సందర్భాల్లో ఎక్కడా కూడా మనం భారతమ్మ గారిని అనే విషయంలో ఆవిడికి సాంప్రదాయానికి నిలువెట్టి అర్థం ఆవిడ. ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా ఆవిడ బయటకు వచ్చి అసభ్యకరంగా మాట్లాడటం కానీ, కలబొల్లి మాటలు చెప్పడం కానీ, రాజకీయ వేదికల మీద మాట్లాడటం కానీ ఎక్కడా కూడా ఆవిడ మనం చూడలేదు. చూడకపోవడంతో తప్ప ఇంకోటి ఆవిడ ఎక్కడా కూడా ప్రతిపక్షాలను విమర్శించడం కానీ, నిజంగా పదహారు నెలలు జైల్లో పెట్టినప్పుడే మా తల్లి ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఏమన్నా, ఇవాళ చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టేటప్పటికే తయారైపోయారు ఎవరో భువనేశ్వర్ గారు, అలాగే బ్రాహ్మణి వీళ్ళందరూ కూడా.
భువనేశ్వర్ గారు.
అక్కడ కూడా మనం ఏమని అంటున్నామా, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు భారీగా గౌరవిస్తున్నాం, అలాగే లోకేష్ గారు భారీగా గౌరవిస్తున్నాం, అలాగే చిరంజీవి గారి పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని మనం గౌరవిస్తూ ఉన్నాం. కానీ వాళ్ళు ఏంటంటే పర్టికులర్గా వీళ్ళు పెట్టుకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా మానసిక సంక్షోభానికి గురి చేయడానికి ఈ ఎదవలాడే నాటకాలు తప్ప రేపు రానున్న రోజుల్లో ఇంకా వీళ్ళు ఇంకా దిగజారిపోతామైతే వెన్నుముక్క మహిళలు, ఈ వెన్నుముక్కగా ఉన్నటువంటి మహిళల్ని ఏ విధంగా చిందరవందర చేద్దాము, ఏ విధంగా రెచ్చగొడదాము, ఏ విధంగా మనం వీళ్ళని అతుగాల్పో చేద్దామన్న ఆలోచనతో ఈ ఆడుతున్న నాటకాలండి. ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి మహిళలకు పెద్దపీట వేశాడు. ఎందుకని కార్పొరేషన్ చైర్మన్లు గాను, కార్పొరేషన్ డైరెక్టర్లు గాను, ఎంపీటీసీ, ఎంపీ జడ్పీటీసీలు గాను, తర్వాత వచ్చేసరికి మనకి సర్పంచ్లు గాను అనేక రకాలుగా రాజకీయంగా తను విధి విధానాల్లో మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ప్రతి ఒక్క ఊర్లో కూడా వాలంటీర్స్లో కూడాను సచివాలయ సిబ్బందుల్లో కూడా ఎక్కువ మహిళలు ఉన్నారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ రాష్ట్రం అయితే మనకు మహిళలుగా గౌరవించబడుతుందో ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో ఈ యొక్క నాటకాలు ఎవరు చంద్రబాబు నాయుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు. పవన్ కళ్యాణ్ మహిళల గురించి మహిళలు గౌరవం ఎలా ఇస్తాడండి? పవన్ కళ్యాణ్ గౌరవం ఎలా ఇస్తాడు? మా జన మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మహిళలకు అసలు గౌరవం ఇవ్వడు. ఎందుకంటే ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. నిజంగా మన భారత సంస్కృతి ప్రకారం, భారత భారతీయ సాంప్రదాయ ప్రకారం మరి మహిళలు గౌరవం ఎక్కడ ఇచ్చాడు అతను? ఎవరినా చుఫదాలను వదిలేయటం, ఇంకొకరు పక్కలోకి తీసుకోవటం, వాళ్ళని వాడుకోవటం, మళ్ళీ అవసరం తీరిన తర్వాత మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవడం, ఈ రకంగా జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మహిళల్ని కించపరుతూనే ఉన్నారు ఈ రోజు కూడా. ఇంకా గౌరవం ఎక్కడ ఉంటుంది? వాళ్ళు చేసే ప్యా మార్పింగ్లు చేస్తారు, లేనిపోని వీడియోస్ అన్నీ కూడా కలిపి పెడతారు. ఈ విధంగా రాష్ట్రంలో మహిళల్ని మరి కించపరిచేటటువంటి అటు టీడీపీ వారు.